పుంగనూరులో విద్యార్థుల ర్యాలీ, ట్రాఫిక్ నిబంధనలు పాటించకపోతే కఠిన చర్యలు, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ సుప్రియ. చిత్తూరు జిల్లా పుంగనూరులో ట్రాఫిక్ నిబంధనల గురించి అవగాహన కల్పిస్తూ నిబంధనలకు విరుద్ధంగా వాహనాలు నడిపితే కఠిన చర్యలు తప్పవని, ప్రతి ఒక్కరికి డ్రైవింగ్ లైసెన్స్ ఖచ్చితంగా ఉండాలని, పరిమితికి మించి ప్రయాణికులు వాహనాలు ఎక్కి ప్రయాణిస్తే లైసెన్సులు రద్దు చేస్తామని, మద్యం సేవించి వాహనాలు నడపరాదని, ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ ప్రమాదాలను అరికట్టాలని, రోడ్డు ప్రమాదాలను నియంత్రించడం సమాజంలో ప్రతి ఒక్కరి బాధ్యత అని 36వ జాతీయ రహదారి భద్రతా ఉత్సవాల్లో భాగంగా పుంగనూరు పట్టణంలో అన్న క్యాంటీన్ నుంచి గోకుల్ సర్కిల్ ఎన్టీఆర్ విగ్రహం వరకు విద్యార్థులు ర్యాలీగా వెళ్లి మానవహారం నిర్వహించారు.
వాకథాన్ చేశాము ఇప్పుడు ఇందాక. ఎందుకోసమంటే ప్రజల్లో అవగాహన కల్పించడానికి, చైతన్యం కల్పించడానికి. మెయిన్ వేటిపైన అవగాహన కల్పించాలనుకుంటున్నాం అంటే, మనం చూసినట్లయితే పట్టణంలో ఎక్కువ హెల్మెట్ పెట్టుకోకుండా యాక్సిడెంట్స్ జరగడము, చాలామంది చనిపోవడం అనేది జరుగుతున్నది. అందుకోసం దయచేసి హెల్మెట్ పెట్టుకొని వాహనం నడపాలని కోరుతున్నాము. అలానే సెల్ ఫోన్ డ్రైవింగ్ కూడా విపరీతంగా అయినది, అది కూడా తగ్గించాలని కోరుతున్నాం. సెల్ ఫోన్ డ్రైవింగ్, మైనర్లకి వెహికల్స్ ఇవ్వడము, మైనర్లకు వెహికల్స్ ఇచ్చినట్లయితే వాళ్ళ యొక్క తల్లిదండ్రులు కంపల్సరీ వాళ్ళు శిక్షార్హులు అవుతారు. వాళ్ళు కంపల్సరీ కోర్టుకు పెట్టడం జరుగుతుంది. కోర్టుకు పెట్టినంత మాత్రాన ఇదైపోదు, వాళ్ళకి కంపల్సరీ శిక్ష పడుతుంది, జైలుకు వెళ్తారు, ఇవన్నీ ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు ఇవన్నీ ఆలోచించుకొని పిల్లలకి 18 ఇయర్స్ వచ్చేంత వరకు వెహికల్ ఇవ్వకుండా చూడాల్సిన బాధ్యత తల్లిదండ్రులది. ఏదైనా జరగరాని జరిగితే ఆ బిడ్డ ప్రాణం పోతే మళ్ళీ తిరిగి రాని మనం తల్లిదండ్రులుగా వాళ్ళే బాధపడాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి మైనర్లకు వెహికల్స్ ఇవ్వకండి. అలానే మద్యం సేవించి చాలా వరకు చూసినట్లయితే మన పట్టణంలో అందరూ కూలీలకు వెళ్ళేవాళ్ళు. కూలీ వాళ్ళు ఏం చేస్తారంటే ఈవినింగ్ అయితే మద్యం సేవిస్తున్నారు. మద్యం సేవించి మళ్ళీ వాహనాన్ని కూడా నడుపుతున్నారు. అలా నడుపుతున్న క్రమంలో వాళ్ళకి వాహనం మీద పట్టు లేకుండా పడిపోవడము, హెల్మెట్ లేకపోవడము, తలకి గాయాలు అవ్వడము, దానివల్ల వాళ్ళు అక్కడికక్కడే మృతి చెందడం జరుగుతుంది. అలా కాకుండా హెల్మెట్ పెట్టుకొని ఉన్నట్లయితే ఎవరైనా కానీ ఎప్పుడైనా కానీ ఏ రోడ్డు అయినా కానీ వెళ్తున్నప్పుడు హెల్మెట్ ఉన్నట్లయితే ఒకవేళ కింద పడినా మన యొక్క అజాగ్రత్త కావచ్చు, ఎదుటి వాళ్ళ అజాగ్రత్త వల్లైనా కావచ్చు, ఎవరి వల్ల జరిగిన యాక్సిడెంట్ అనేది జరిగిన తర్వాత హెల్మెట్ ఉంటే మన తల సేఫ్ అయితే చాలా వరకు మనం సేఫ్గా ఉండగలుగుతాము. కాబట్టి దయచేసి అందరూ హెల్మెట్ పెట్టుకొని వాహనాన్ని నడపాలని కోరుతున్నాము.